నాలో ఇంకా క్రికెట్ మిగిలే ఉంది అంటూ ఈ విధంగా టీమిండియాలో తాను మళ్ళీ ప్లేస్ని సంపాదించుకుంటానని ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు Ajinkya Rahane. ప్రస్తుతం దేశవాళీ క్రికెట్లో ఫుల్ ఫామ్లో ఉన్నాడు అతడు. మంచి మంచి ఇన్నింగ్స్తో, మంచి మంచి రన్స్తో ముందు వరుసలో నిలుస్తూ ఉన్నాడు. లేటెస్ట్గా రంజీ ట్రోఫీలో ముంబై టీంని సెమీస్కి తీసుకెళ్లాడు. ఈ క్రమంలోనే అతను తన యొక్క ఇంటర్నేషనల్ క్రికెట్ కెరియర్ గురించి మాట్లాడాడని చెప్పొచ్చు. అలాగే ముస్తాఫ్ అలీ ట్రోఫీతో, దీంతో పాటు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రంజీ ట్రోఫీ, ఈ కెరియర్లో ఈ రెండు క్రికెట్ టోర్నమెంట్లో రన్స్ సాధించడం చాలా హ్యాపీగా ఉందని అన్నాడు. దేశవాళీ క్రికెట్లో నా బ్యాటింగ్ యొక్క పర్ఫార్మెన్స్పై చాలా హ్యాపీగానే ఉన్నాను. ఇంటర్నేషనల్ క్రికెట్లోకి మళ్ళీ అడుగు పెడతానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. కానీ అది నా హ్యాండ్ ఓవర్లో లేని విషయం. నన్ను సెలెక్ట్ చేయడం అనేది సెలెక్టర్లపైనే ఆధారపడి ఉంది. గత డబ్ల్యూటీసీ ఫైనల్లో నేను బాగానే ఆడినప్పటికీ ఆ తర్వాత టీంలో నుంచి తప్పించారు. నేను సెంచరీ కూడా చేశాను. ఏది ఏమైనా నేషనల్ క్రికెట్ తరపున ఆడడం అవకాశాన్ని కోల్పోనప్పుడు దేశవాళీ క్రికెటే నన్ను ఆదరించింది. అందుకే దీనికోసం ఏదైనా చేయడానికి నేను రెడీగానే ఉన్నా. నాకు ఎంత సాధ్యమైతే అంత పోరాడడానికి నేను రెడీగా ఉన్నా. నాలో ఇంకా క్రికెట్ మిగిలే ఉంది. జూన్లో ఇంగ్లాండ్తో ఐదు టెస్టు మ్యాచ్లు జరగనున్నాయి. కాబట్టి ఏదైనా జరగవచ్చు. ప్రస్తుతానికి రంజీ క్రికెట్ సెమీపైనే నేను ఫోకస్ పెట్టానని తెలిపాడు. దేశవాళీ క్రికెట్లో రహానే గత పది మ్యాచ్లలో ఒక సెంచరీ, మూడు తొంభై ప్లస్లో ఉన్నటువంటి ఇన్నింగ్స్ ఆడాడనే చెప్పొచ్చు. ఒక ఎనభై ప్లస్ స్కోర్ కూడా చేశాడు. రంజీలో ముంబై కెప్టెన్గా సెంచరీ చేసి టీంను ఏకంగా సెమీస్కి తీసుకెళ్లాడు రహానే. ఇక ఇంటర్నేషనల్ క్రికెట్లో అతడికి నిలకడగా ఆడతాడనే పేరు కూడా సంపాదించుకున్నాడు. ఆ మధ్య ఆస్ట్రేలియా యొక్క టూర్లో తాత్కాలిక కెప్టెన్గా టీంకి విజయం కూడా అందించాడు. ఇదే ధోరణిలో రహానే మళ్ళీ ఇంటర్నేషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టాలని చాలా ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నాడు. రహానే ఇంటర్నేషనల్ క్రికెట్లో టీమిండియాకు తరపున ఆడడానికి అవకాశం ఉన్నటువంటి సమయంలో చాలామంది అతన్ని యూజ్ చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.